ఓం నమ శివాయ. శివుని పంచారామాలలో సోమారామం ఒకటి. శివుని అమృతలింగంలోని ఐదవ భాగం ఈ ప్రదేశంలో పడింది. ఈ క్షేత్రంలో శివలింగం చంద్రుని చేత ప్రతిష్ఠించబడింది. చంద్రుడికి సోముడు అనే పేరు కూడా ఉండటం చేత ఇక్కడ ఈశ్వరుడు చంద్రుడిచే ప్రతిష్ఠించబడ్డారు కనుక స్వామిని సోమేశ్వర స్వామి అని పిలుస్తారు. సోమారామం తూర్పుగోదావరి జిల్లా గునుపూడి గ్రామంలో శ్రీ ఉమా సోమేశ్వర స్వామిగా కొలువుదీరి ఉన్నారు. భీమవరం పట్టణంలో ఒక ప్రాంతం గునుపూడి. కోనేరు గట్టుపై పదిహేను అడుగుల ఎత్తైన స్తంభం పైన నంది విగ్రహం ఉంటుంది. నందీశ్వరుని నుంచి చూస్తే శివలింగం పై అంతస్తులోనున్న అమ్మవారు అన్నపూర్ణ అమ్మవారి విగ్రహం కనిపిస్తుంది. ఏ దేవాలయంలో కనపడని అరుదైన ఘట్టం ఈ ఆలయంలో మనం దర్శించవచ్చు. స్వామి అమావాస్య రోజున గోధుమ రంగులోనూ, పౌర్ణమి నాడు శుద్ధ స్ఫటిక తెలుపు రంగులో స్వామి దర్శనమిస్తారు. సకల శారీరక రుగ్మతలను పోగొట్టే ఆరోగ్య ప్రదాత ఈశ్వరుడు. ఈ స్వామిని దర్శించినంతనే, అర్చించినంతనే ఆరోగ్యవంతులు అవుతారని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భక్తుల సందర్శనార్థం ఆలయం ఉదయం ఐదు గంటల నుండి పదకొండు గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు తెరిచి ఉంటుంది. మనకి పంచారామాలలో ఒక్క అమరావతి తప్ప మిగిలిన నాలుగు పంచారామాలు అంటే సోమారామం, క్షీరారామం, కుమారారామం, ద్రాక్షారామం, ఈ నాలుగు పంచారామాలు మనకి గోదావరి జిల్లాలోనే ఉన్నాయి. కనుక గోదావరి జిల్లా వెళ్ళిన వాళ్ళు ఒక్క రోజులోనే ఈ నాలుగు పంచారామాలను దర్శించి రావచ్చు. అలాగే పిఠాపురంలో కొలువై ఉన్న స్వయంభూ శ్రీ కుక్కుటేశ్వర స్వామివారి ఆలయం అయిన పాదగయ క్షేత్రాన్ని, పాదగయ క్షేత్రంలో విశేషం ఏమిటంటే స్వామి స్వయంభూ కుక్కుటేశ్వర స్వామిగా, అలాగే అమ్మవారు పదవ శక్తిపీఠం పురుహూతికా దేవిగా కొలువై ఉన్నారు. పిఠాపురంలో ఇంకా దత్తాత్రేయ స్వామివారి మొదటి అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానాన్ని కూడా దర్శించి రావచ్చు. ఓం నమ శివాయ. సర్వం శివార్పణమస్తు.